పట్టినది బంగారం చందమామ కథ. ఒక వర్తకుడికి ఒక కొడుకుండేవాడు. వర్తకుడికి భార్య చిన్నతనంలోనే పోయింది. అందుచేత ఆయన కొడుకును చాలా గారాబంగా పెంచి వాడి కోసం బంగారాన్ని రెండు చేతులా ఆర్జించి వాడి సుఖం కోసం దాన్ని మంచినీటిలాగా ఖర్చు చేస్తూ వచ్చాడు. తన కొడుకు సుఖం తప్ప ఆ మానవుడికి మరొక ఆలోచనే ఉండేది కాదు. కొంతకాలానికి వర్తకుడు మంచాన పడ్డాడు. చావు దగ్గర పడినట్లు తెలుసుకుని ఆయన తన కొడుకును పిలిచి, బాబూ, నువ్వు మట్టి పడితే అది బంగారం కావాలని నా ఆఖరి గడియలో నిన్ను మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను అంటూ ప్రాణాలు వదిలాడు. వర్తకుడు కొడుకు తండ్రి కోసం కొన్ని వారాల పాటు శోకించి ఆ శోకం ఉపశమించాక తండ్రిలాగే వర్తకంలోకి దిగాడు. తండ్రికిలాగే కొడుకు కూడా వ్యాపారం అమితంగా కలిసి వచ్చి కనకవర్షం కురిసింది. కొంతకాలం ఇలా ఎడాపెడా ధనం సంపాదించాక కుర్రవాడికి తన తండ్రి చేసిన ఆఖరు ఆశీర్వచనం జ్ఞాపకం వచ్చింది. ఆయన నోటి చలవ చేతనే తనకిలా వద్దంటే డబ్బు వచ్చి పడుతుందనుకుని, అదృష్టం ఇలా కలిసి రావటం అపాయకరం, దీనికి ఏదన్నా విరుగుడు చూడాలి అనుకున్నాడు వాడు. తన అదృష్టానికి కళ్ళెం వేసే ఉద్దేశంతో వాడు వర్తకపు సరుకులను హెచ్చు ధర ఉండే ప్రాంతంలో కొని తక్కువ ధర ఉండే ప్రాంతంలో అమ్మటానికి నిశ్చయించాడు. ఆ ఉద్దేశంతో వాడు చాలా గిరాకీగా ఉండే చోట ఖర్జూరాలు కొని వాటిని ఈజిప్టు దేశంలో అమ్మటానికి తీసుకుపోయాడు. ఆ దేశంలో ఖర్జూరాలు కారు చౌక. ఎవడో వర్తకుడు ఎక్కడి నుంచో ఖర్జూరాలు తెచ్చి తన దేశంలో అమ్ముతున్నట్లు ఈజిప్టు రాజుకు తెలిసింది. ఆయన తన ఉద్యోగులతో, ఎవరీ వింత వర్తకుడు అన్నాడు. రాజోద్యోగులు రాజును కుర్రవాడి వద్దకు తీసుకుపోయారు. ఈ మతిలేని వ్యాపారం చేసి ఉన్నదంతా ఎందుకు తగలేసుకుంటున్నావు అని రాజు యువకుడిని అడిగాడు. మహారాజా, మా నాన్న ఆశీర్వచనం చేత నేను ఎంత నిర్లక్ష్యంగా వర్తకం చేసినా కనకవర్షం కురుస్తున్నది. అదృష్టం అంతగా కలిసి రావటం మంచిది కాదని దానికి విఘ్నం కలిగించే ప్రయత్నంలో ఉన్నాను అన్నాడు యువకుడు. మీ తండ్రి ఏమని ఆశీర్వదించాడు అని రాజు అడిగాడు. ఇలా మట్టి తీసుకుంటే బంగారం అవుతుందని మా నాన్న చనిపోతూ నన్ను ఆశీర్వదించాడు అంటూ ఆ కుర్రవాడు నేలకు వంగి పిడికెడు మన్ను తీసి కిందకి జారవిడిచాడు. మన్ను చేతి నుంచి రాలిపోగా యువకుడి చేతిలో ఏదో దిగబడింది. ఏమిటది అన్నాడు రాజు ఆశ్చర్యంతో. ఏదో ముద్రికలాగుంది అంటూ ఆ యువకుడు దాన్ని రాజు చేతిలో పెట్టాడు. అది ఆ రాజుగారి ముద్రికే. ఏడాది క్రితం అది ఎక్కడో పోయింది. దానిపైన గల అభిమానం కొద్దీ రాజు ఎంతో ధనం వ్యయం చేసి ఆ ముద్రిక కోసం వెతికించాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. నిజంగా మీ తండ్రి ఆశీర్వచనం అమోఘం. నీ అదృష్టాన్ని మార్చటం దేవుడి తరం కూడా కాదు అని రాజు ఆ కుర్రవాడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. తరువాత ఆ కుర్రవాడే ఈజిప్టుకు రాజు కూడా అయ్యాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.